మీరు సరదాగా మరియు సురక్షితమైన వేసవిని గడపటానికి సిద్ధంగా ఉన్నారా? సరే, నేటి వీడియోలో మీరు తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన వేసవి భద్రతా చిట్కాలని ఈ video ద్వారా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits and interesting topics కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కంటెంట్ అనేది నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, నా పేరు Jayaramakrishna, welcome to our channel itlumeerk. వేసవి వేడి క్రూరంగా ఉంటుంది కాబట్టి హైడ్రేటెడ్గా ఉండటానికి మరియు వేడి సంబంధిత అనారోగ్యాలను నివారించడానికి రోజంతా పుష్కలంగా నీళ్లు త్రాగటం చాలా అవసరం. మనం బయటికి వెళ్లే ముందు కనీసం థర్టీ ఎస్పీఎఫ్ ఉన్న సన్ స్క్రీన్ని అప్లై చేయటం ద్వారా హానికరమైన యూవి కిరణాల నుండి మన చర్మాన్ని రక్షించుకోవచ్చు. ప్రత్యేకించి మీరు ఈత కొడుతున్నా లేదా చెమటలు పడుతున్నట్లు మీకు అనిపిస్తున్నా ప్రతి కొంత సమయానికి మళ్ళీ సన్ స్క్రీన్ లోషన్ని అప్లై చేసుకోవటం మర్చిపోకండి. వేసవి వేడిలో చల్లగా ఉండేందుకు లేత రంగు, వదులుగా ఉండే దుస్తులను ధరించండి. సూర్యుడి నుండి మీ కళ్ళు మరియు మీ ముఖాన్ని రక్షించుకోవటానికి టోపీలు మరియు కళ్ళజోళ్లను వాడటం మర్చిపోకండి. మీరు కొలనులో, సరస్సులో లేదా సముద్రంలో ఈత కొడుతున్నా ఎల్లప్పుడూ నిర్దేశించిన ఈత ప్రాంతాలలో మాత్రమే ఈత కొట్టండి. అలాగే ఒంటరిగా మాత్రం ఈత కొట్టకండి. మీ పిల్లలను ఎల్లవేళలా గమనిస్తూ ఉండండి. అవసరమైతే వారు ఫ్లోటేషన్ పరికరాలను ధరించేలా చూసుకోండి. బహిరంగ పిక్నిక్లు, డిన్నర్లు మరియు పార్టీలు వంటి వాటిని ఆస్వాదిస్తున్నప్పుడు ఆహార భద్రత గురించి జాగ్రత్త వహించండి. పాడైపోయే వస్తువులను ఐస్ ప్యాకులతో కూడిన కూలర్లలో భద్రపరచండి. ఆహారాన్ని తయారు చేసే ముందు మీ చేతులని సబ్బుతో శుభ్రంగా కడుక్కోండి. అలాగే ఆహారం ద్వారా వచ్చే వ్యాధులను నివారించడానికి మాంసాన్ని పూర్తిగా ఉడికించి తినటం అలవాటు చేసుకోండి. అంటే నూనెలో వేయించిన లేదా కాల్చిన వాటికి కొంచెం దూరంగా ఉండండి. వాతావరణ సూచనలపై నిఘా ఉంచండి. అలాగే మీ ప్రాంతంలో ఏవైనా వేడి సలహాలు లేదా తీవ్రమైన వాతావరణ హెచ్చరికల గురించి తెలుసుకోండి. వేసవి నెలల్లో సురక్షితంగా ఉండటానికి సమాచారం ఇవ్వటం చాలా అవసరం. గుర్తుంచుకోండి, ఈ వేసవి చిట్కాలను అనుసరించటం ద్వారా మీరు సురక్షితంగా మరియు ఆరోగ్యంగా ఉంటూ వేసవిలో అన్ని ఆహ్లాదకరమైన కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు.
మీకు ఈ చిట్కాలు సహాయకరంగా అనిపిస్తే మీ అభిప్రాయం ఏమిటన్నది కామెంట్ చేయండి. అలాగే టాపిక్ నచ్చితే లైక్ చేయండి. యూజ్ఫుల్గా ఉందనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరియు హెల్త్ బెనిఫిట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.